వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నోద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఎవరి వలన ప్రపంచం భయమును పొందదో, లోకంలో ఎవరు అంతా సంతోషంగా హాయిగా ఉంటారో, లోకము వలన ఎవరైతే భయాన్ని పొందడో, ఇంకా ఎవడు సంతోషము, క్రోధము, భయము, మనోవ్యాకులత మొదలగునవి లేకుండా ఉంటాడో అతడే నాకు ఇష్టడు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. అంటే ఎవరి వలన ప్రపంచం భయమును పొందదు. ఈ లోకం గురించి కూడా, లోకంలో ఉండేటువంటి రకరకాల జనుల గురించి కానీ, లోకంలో ఉండే వివిధ పోకడల వలన కూడా ఎవడు భయాన్ని పొందడు, ఇంకా ఎవడైతే సంతోషము, క్రోధము, భయం, మనోవ్యాకులత మొదలైనవి లేకుండా ఉంటాడో, అంటే ఏదొచ్చినా, సంతోషం వచ్చినా, క్రోధం వచ్చినా, భయం వచ్చినా అన్నింటినీ కూడా స్థితప్రజ్ఞత్వంతో అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళే నాకు ఇష్టలు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఎవరైతే సత్యమార్గంలో ప్రయాణిస్తూ ఉంటారో వాళ్ళు ప్రపంచం యొక్క నిందాస్తుతులను ఏమాత్రమూ లొంగరు. నిర్భయుడై అంటే భయం లేకుండా ముందుకు పోతారు. సాధారణంగా పొగడ్తలకు లొంగని వాళ్ళు ఎవరూ ఉండరు. పొగడ్తలు మనస్సుకు ఆనందాన్ని ఇస్తాయి. మనం చాలా గొప్ప అనేటువంటి ఒక ఫీలింగ్ని కూడా మనకు కలిగిస్తాయి. ఆ పొగడ్తలలో నిజం ఎంతో తెలుసుకోవాలి. నిజంగా మనఃపూర్వకంగా పొగిడినా కూడా ఎక్కువ ఆనందాన్ని పొందకూడదు. పొంది ఎట్లు మన ఆనందాన్ని పొందడం అనే విషయాన్ని ప్రదర్శించకూడదు. అదేవిధంగా విమర్శలకు కూడా కుంగిపోకూడదు. ఫెయిల్యూర్స్ సక్సెస్ కాలేకపోవటం వలన మనిషికి చాలా కృంగదీసేస్తూ ఉంటాయి. కానీ వాటికి కూడా చలించకుండా ఇటు ప్రశంసలని అటు విమర్శలని సమానంగా తీసుకోవాలి. పొగిడినప్పుడు నిర్లిప్తంగా ఉండాలి. విమర్శించినప్పుడు మన తప్పు ఏమి ఉందో తెలుసుకుని సరిదిద్దుకోవాలి. అలాగే సంతోషం కలిగినప్పుడు పట్టలేని ఆనందంతో ఈ ప్రపంచం మొత్తం సాధించినట్లుగా ప్రవర్తించడం, దుఃఖం కలిగినప్పుడు భూమి ఆకాశాలు రెండు ఏకధాటిగా చేసి తాను ఏడుస్తూ తన వాళ్ళను కూడా ఏడిపించడం వంటివి చేయకూడదు. సంతోషమైన దుఃఖమైన సమంగా తీసుకోగల శక్తి ఉండాలి. అటువంటి శక్తి కలిగిన వాడే భగవంతుడికి ఇష్టడు అని తెలియజేస్తున్నాడు. ఈ ఒక్క శ్లోకం చూస్తే మొత్తం సుఖ దుఃఖాలని, కష్ట సుఖాలని దేన్నైనా ఏ ఎంత మనం ఈజీగా తీసుకోవాలనేటువంటి విషయం తెలుస్తుంది. పర్సనాలిటీ డెవలప్మెంట్లోకి ఇవన్నీ వస్తుంటే మాకు మానసిక స్థైర్యము, ధైర్యము రావాలి అంటే భగవద్గీత ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని చెప్పడానికి ఈ శ్లోకం నిదర్శనం. జై గురుదత్.